చాలా సులభంగా తక్కువ సమయంలో అలాగే తక్కువ పదార్థాలతో చేసుకునే ravvappalu ఈ వీడియోలో చెప్తున్నానండి. ఈవినింగ్ టైం స్నాక్గా చాలా బాగుంటుంది. Welcome to my channel Vantalammi. నేను మోనిక. మీరు గనక ఈ ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ravvappalu చేసుకోవటానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు నీళ్లు వేసి మరిగించుకోవాలి. ఈ నీళ్లు మరిగేటప్పుడు స్టవ్ను లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని ఒక కప్పు బొంబాయి రవ్వను కొద్ది కొద్దిగా వేసుకుంటూ గరిటతో కలుపుకుంటూ ఉండాలి. ఉండలనేవి లేకుండా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక నిమిషం పాటు స్టవ్ను లో ఫ్లేమ్లోనే ఉంచుకుని మగ్గించుకోవాలి. ఇలా కాసేపు మగ్గిన తర్వాత మూత తీసి దీనిలో ఒక కప్పు పంచదారను వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే రవ్వ ఇంకా నీళ్లు వేసుకున్నామో అదే కప్పు మెజర్మెంట్తో మనం ఒక కప్పు పంచదారను కూడా వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి స్టవ్ను లో ఫ్లేమ్లోనే ఉంచుకుని కుక్ చేసుకోవాలి. ఈ పంచదార అనేది వేడికి పూర్తిగా కరిగి దీని నుండి నీరు అనేది రిలీజ్ అయినప్పుడు మరొకసారి కలుపుకుని దీనిలో 2-3 యాలకులను దంచి ఆ పొడిని కూడా వేసేసుకోవాలి. ఇలా యాలకుల పొడి కూడా వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. అలాగే ఎక్కడైనా ఉండలు కట్టేసి ఉంటే ఆ ఉండలు కూడా మొత్తం కలిసేలాగా నిదానంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక నిమిషం పాటు స్టవ్ను లో ఫ్లేమ్లోనే ఉంచి మూత పెట్టేసి కుక్ చేసుకోవాలి. తర్వాత మూత తీసి ఈ రవ్వ అనేది పూర్తిగా దగ్గర పడేంత వరకు కూడా మనం నిదానంగా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. రవ్వ వచ్చేసి మనకు గట్టిగా ముద్దలాగా వచ్చేలాగా ఉండాలి. అలాగే మనకు ముద్ద వచ్చేటప్పటికి ఈ రవ్వ అనేది ప్యాన్ నుండి సపరేట్ అయిపోయి వస్తూ ఉంటుందన్నమాట. ఇలా ఉన్నప్పుడు మనం ఒక స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసుకుని మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకుని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ రవ్వ అనేది మనకు గోరువెచ్చగా అయ్యేంత వరకు ఉంచుకుని తర్వాత రవ్వ మొత్తాన్ని కూడా ఇలా మొత్తం కలిసేలాగా ముద్దలాగా అయ్యేలాగా కలియబెట్టుకుంటూ చేత్తో కలిపేసుకోవాలండి. దీనిలో నుండి ఒక చిన్న ముద్దను తీసుకుని బాల్ లాగా చేసుకోవాలి. దీన్ని అరచేతిలో పెట్టుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒత్తుకోవాలి. ఇలా అప్పాలన్నింటినీ కూడా ఒత్తేసుకుని ప్లేట్లో ఒక పక్కన పెట్టుకోవాలి. ఇలా చేసుకునేటప్పుడు అప్పాలు మరీ పలుచగా లేకుండా మందంగా కూడా లేకుండా చూసుకుని చేసుకోండి. ఇలా అప్పాలన్నీ చేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ను పెట్టుకోవాలి. ఆయిల్ను హై ఫ్లేమ్లో పెట్టుకుని వేడెక్కనివ్వాలి. ఇలా ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత స్టవ్ను మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న అప్పాలను ఒక్కొక్కటిగా ఆయిల్లోకి వేసుకోవాలి. ఇలా అప్పాలన్నీ వేసుకున్న తర్వాత కాసేపు అలాగే ఆయిల్లో వదిలేసేయాలి. గరిటతో పెట్టి కదపటం లాంటివి చేయకూడదు. ఇలా ఆయిల్లో కాసేపు ఫ్రై అవనివ్వాలి.
ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం కలర్ చేంజ్ అయ్యేటప్పుడు చిల్లుల గరిటె సహాయంతో ఒక్కొక్కటిగా అన్నింటినీ టర్న్ చేసుకోండి. ఇలా టర్న్ చేసుకున్న తర్వాత మరొక నిమిషం పాటు ఉంచుకుని రెండో వైపుకు కూడా టర్న్ చేసుకోండి. ఇలా రెండు వైపులా కూడా ఈవెన్గా ఫ్రై అయ్యేంత వరకు కూడా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మీకు ఒకవేళ అప్పం ఆయిల్ ఎక్కువగా పీల్చింది అనుకుంటే ఇలా చిల్లుల గరిటెలో ఉంచేసి ఒత్తేసి తీసుకోండి. ఇలా అప్పాలన్నింటినీ కూడా చేసుకోండి. మిగిలిన అప్పాలను కూడా డీప్ ఫ్రై చేసుకుని అన్నీ తీసి పక్కన పెట్టేసుకోండి. ఇవి వచ్చేసి ఈవినింగ్ టైం స్నాక్గా అప్పటికప్పుడు చేసుకోవటానికి చాలా బాగుంటుంది. ఇవి 2-3 రోజుల పాటు నిల్వ కూడా ఉంటాయి. మీకు ఈ రెసిపీ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం Vantalammi ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.